జై Sree Radhe Krishna. Kurukshetra సంగ్రామం అది కేవలం రాజ్యాల కోసం జరిగిన పోరాటం కాదు. నీతికి, అవినీతికి, విఘ్నతకు, అహంకారానికి మధ్య జరిగిన మహాయుద్ధం. ఆ యుద్ధంలో ఎవరు ఎవరి పక్షాన ఉండాలో నిర్ణయించే ఒక ఆసక్తికరమైన ఘట్టం ఇది. ముందుగా సహాయం కోరిన వారి పక్షాన నిలవటం నాటి యుద్ధ ధర్మం.
నేను ముందు వచ్చను, నువ్వు నా వైపు ఉండాలి.
మరి కృష్ణుడు మందిరానికి ముందుగా చేరుకున్నది దుర్యోధనుడే కదా.
నేను ముందు వచ్చను, నువ్వు నా వైపు.
మరి అధర్మానికి కృష్ణుడు చేయూత ఇస్తాడా, లేక నాటి యుద్ధ ధర్మాన్ని ఉపేక్షించాడా? కథ ఎలా మలుపు తిరిగింది? దైవం ధర్మానికి చేయూతగా కథ ఎలా మార్చారు? కృష్ణుడు అర్జునుడి పక్షాన ఎలా నిలిచాడు? ఆనాడు దుర్యోధనుడు కృష్ణుణ్ణి కలిసి ఏం పొందాడు? ఈ లోకంలో అన్నిటికంటే విలువైంది ఏమిటి? అర్జునుని విఘ్నతకు, దుర్యోధనుని మూర్ఖత్వానికి మధ్య జరిగిన ఒక గొప్ప పాఠమేమిటో ఇప్పుడు చూద్దాం. జగన్నాటక సూత్రధారి శ్రీకృష్ణుడు గాఢ నిద్రలో ఉన్నారు. ఆ సమయంలో దురభిమానధనుడైన దుర్యోధనుడు మందిరంలోకి ప్రవేశించాడు. నేను చక్రవర్తిని, యాదవరాజు పాదాల వద్ద కూర్చోవడమేమిటి అన్న అహంకారంతో
నేను ఒక చక్రవర్తిని ఈ యాదవరాజు పాదాల వద్ద కూర్చోవాలా?
కృష్ణుడి తల భాగంలో ఉన్న ఉన్నతమైన ఆసనంపై కూర్చున్నాడు. అదే సమయంలో వినయశీలి అయిన అర్జునుడు లోనికి ప్రవేశించి భక్తితో ఆ పరమాత్ముని పాదాల చెంత కూర్చున్నాడు. మెల్లగా కళ్ళు విప్పిన కృష్ణుడు ముందుగా తన పాదాల దగ్గర ఉన్న అర్జునుని చూశారు. బావా, ఎప్పుడు వచ్చావు? నీకేం కావాలి అంటూ ఆత్మీయంగా పలకరించారు. యుద్ధంలో తమ పక్షాన ఉండమని అర్జునుడు కోరగా అంతలోనే దుర్యోధనుడు ముందుకు వచ్చి,
నేను ముందు వచ్చను, నువ్వు నా వైపు.
అతనికంటే ముందుగా వచ్చింది నేనే, కాబట్టి నీ సహాయం నాకే దక్కాలి అని వాదించాడు. కృష్ణుడు చిరునవ్వుతో,
నేను అర్జునాన్ని ముందు చూశాను.
దుర్యోధన, నీవు ముందుగా వచ్చిన మాట నిజమే, కానీ నేను కళ్ళు విప్పగానే ముందుగా చూసింది మాత్రం అర్జునుణ్ణి. అయినా సరే మీ ఇద్దరికీ సహాయం చేస్తాను. ఒకవైపు యుద్ధం చేయని నేను, మరోవైపు తిరుగులేని నా నారాయణ సేన. వీరిలో మీకు ఎవరు కావాలో కోరుకోండి. అయితే వయసులో చిన్నవాడైన అర్జునుడికే మొదటి అవకాశం ఇస్తున్నాను అన్నారు. దుర్యోధనుడు ఆందోళన చెందాడు. అర్జునుడు ఎక్కడ సైన్యాన్ని కోరుకుంటాడో అని ఆవేశంగా చూస్తూ ఉండగా అర్జునుడు ఏమాత్రం ఆలోచించకుండా, కృష్ణ, ఆయుధం పట్టకపోయినా పర్వాలేదు, నువ్వు నా పక్షాన ఉంటే చాలు అని కోరుకున్నాడు.
నాకు నువ్వే కావాలి మాధవ.
ఆ మాటతో దుర్యోధనుడు ఊపిరి పీల్చుకున్నాడు. ఈ అర్జునుడు పిచ్చివాడు, కృష్ణుని కోరుకొని పెద్ద తప్పు చేశాడు అనుకుంటూ మహాపరాక్రమవంతులైన నారాయణసేన తనకు దక్కినందుకు గర్వంగా వెనుతిరిగాడు. కానీ ఆనాడు దుర్యోధనుడికి తెలియదు, ధర్మం ఉన్న చోటే భగవంతుడు ఉంటాడని, భగవంతుడు ఉన్న చోటే విజయం వరిస్తుందని. మిత్రులారా, మనం కూడా ధర్మాన్ని ఆచరిద్దాం. మన తోడులోనే భగవంతుణ్ణి నిలుపుకుందాం. విజయాన్ని ప్రసాదించే ఆ ధర్మాన్ని, దైవాన్ని మనసా స్మరిస్తూ ధర్మ మార్గంలో నడుద్దాం.
నీవు నీ కర్మను ఆచరించు, ఫలితం ఆశించకు. ఇదే మోక్షమార్గం.